ఓం నమఃశివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమఃశివాయ. డిసెంబర్ నెల 8వ తారీఖు 14 తారీఖు వరకు ఎట్లా ఉంది అనేది జ్యోతిషం. పేరు బలం మీద ఎట్లా ఉన్నది ఈ జ్యోతిషం వింటే మీకే అర్థమవుతుందండి. ఈ నెల ఎట్లా ఉంది, మళ్ళీ ముందు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీ జ్యోతిషం మీరు వినండి, మీకు తెలుస్తుంది. చిలక జోస్యం అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడు ఉంది, ఇక ముందు గుడుక ఉంది. చిలక జోస్యం అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. 12 రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది చెప్తా వినండి. తీ చిలకమ్మ వృశ్చిక రాశి వాళ్ళ శాస్త్రము, వృశ్చిక రాశి వాళ్ళ భవిష్యవాణి, వృశ్చిక రాశి వాళ్ళ గణితవాణి తీ చిలకమ్మ. తే వృశ్చిక రాశి వాళ్ళ భవిష్యవాణి, వృశ్చిక రాశి వాళ్ళ గణితవాణి తీ చిలకమ్మ. వృశ్చిక రాశి వాళ్ళకి సాక్షంగా నాగశేషుడు. వృశ్చిక రాశి వాళ్ళ ఇంటి మీద దృష్టి కన్ను చాలా చెడ్డగా ఉంది. మస్తు మస్తు ప్రయత్నం చేస్తుండ్రు కానీ అస్సలు మెట్టు దాటలేదు ఇల్లు. అందరికి ఎట్లా కనిపిస్తున్నారు, ఇలా ఇంట్లో ఏం తక్కువ ఉంది, ఇలా ఇంట్లో మస్తు ఉంది, బాగానే ఉన్నారు బాగానే ఉన్నారు అంటుంది, కానీ ఏమీ లేదు. ఎలా వచ్చిన పైసా అలాగే పోతుంది. మనసు శాంతం ఉండటం లేదు, ఆరోగ్యంలో సరిగా ఉండటం లేదు, పెద్దల ఆరోగ్యం కూడా సరిగా ఉండటం లేదు, చిన్నల ఆరోగ్యం కూడా సరిగా ఉండటం లేదు, మనసు శాంతం లేదు. ఉన్న పైసంతా ఖర్చు చేసుకొని ఎక్కడిదక్కడ బర్బాద్ చేసుకొని ఏమాయరా మా ఇంటి గతి, ఎలా బతికిన వాళ్ళం ఇప్పుడు ఎలా బతుకుతున్నామురా అని ప్రతి క్షణ క్షణం మీరు బాధపడుకుంటూ ఉంటున్నారు ఈ వృశ్చిక రాశి వాళ్ళు. కానీ దీనికి ఒకటే ఒక మార్గం, భగవంతుని ధ్యానం చేసుకోవాలి, భగవంతుని దర్శనం చేసుకోవాలి. ఈ నరదృష్టి నాగస పాముది ఇషం ఎట్లా ఉంటుందో ఇంటి మీద అట్లా నర ఇషం చాలా చెడ్డగా ఉంది. ఈ దృష్టి పోయేటట్టు ఇది మీరు దూరం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంటికి ఒక బూడిద గుమ్మడికాయ తీసుకొచ్చి కట్టండి, అది కూడా అమావాస్య రోజు కట్టాలి. కుంకుమ పసుపు చల్లి మంచిగా పూజ పునస్కారం చేసి ఇంట్లో దీపాహారం పెట్టి ముట్టించి నమస్కారం చేసి కట్టాలి. ఏ రోజు? అమావాస్య రోజు కట్టాలి. బూడిద గుమ్మడికాయ ఇంటికి చాలా మంచిగా కలిసి వస్తుంది. ఏమన్నా దరిద్రం ఉంటే అది దృష్టి చాలా చెడ్డగా ఇంకా ఎక్కువ ఉంటే ఆ బూడిద గుమ్మడికాయ దెబ్బకి కుళ్ళిపోతుంది. మళ్ళీ కొత్త తీసుకొచ్చి కట్టాలి, మళ్ళీ అమావాస్యకే కట్టాలి. అలా ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం వృశ్చిక రాశి వాళ్ళకి కొంచెం కోపం ఎక్కువ, తాపం ఎక్కువ. ఏదన్నా పని చేయాలమని మనసు లోపలగాన అనుకున్నారంటే క్షణముల బయటికి వెళ్తారు. పోవాలి, సాగేయాలి, సాగేయాలి. పొద్దు మూకిందంటే ఏదేదో చేస్తా ఏదేదో చేస్తా అనుకుంటారు. పొద్దు తెల్లారితే ఏది గుడక సుధరాయించదు. వచ్చేది వచ్చినట్టు చూడు, పోయేది పోయినట్టు చూడు, మళ్ళీ ఏది గుడక సరిగా కాదు, మనసు శాంతం ఉండదు. ఎందుకు ఇట్లా అవుతుంది, ఎందుకు ఇట్లా జరుగుతుంది మరి మీరు చాలా ఎక్కువ ఆలోచిస్తుండొచ్చు. కానీ ఎందుకు ఇట్లా జరుగుతుందంటే దానికి జర టైం ఉంది, నిదానం, తొందర వద్దు.
ఏడుకొండల మెట్లు లెక్కాలి. ఒకసారి అమ్మవారు జగన్మాత సమ్మక్క సారక్క జాతరకు ఒకసారి పోయి రావాలి. సమ్మక్క సారక్క జాతర పోయి వచ్చిన తర్వాత అంత మంచి జరుగుతుంది, చెడు జరిగేది లేదు. దారిద్ర్య గడియ సతాయిచ్చింది, దూరం జరుగుతుంది. ముందల మంచి జరిగే టైం వచ్చింది. ఒక్కొక్క మెట్టు లెక్కే అవకాశం వచ్చింది. ఏడపోయినా కానీ నీకు గెలిచేది మాత్రం ఉంది. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. 4 పడ్డాయి, చాలా మంచి గవ్వలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయం 2, వ్యాయం 14, రాజపూజ ఫలం 5, అవమానం 2. అంటే గురుబలం చాలా బాగుంది, శని బలం అంతే ఉంది, గురుబలం అంతే ఉంది, రెండు సమానం ఉంది. లాభం అంతే ఉంది, లుక్సాన్ అంతే ఉంది, ఇంటికి కష్టం అంతే ఉంది, నష్టం అంతే ఉంది. శని ఉంది, గురుబలం ఉంది. ఎంత చేసినా కానీ మీకు చాలా బాధ, కష్టం, చాలా బాధపడుతున్నారు. ఎలా జరుగుతుందో ఎలా లేదో, పైమెట్టు లెక్కుతామో లెక్కమని 12 రకాలు ఆలోచిస్తున్నారు. మీరు తొందరపడకండి, నిదానం చేయండి. ఒకసారి నాకు ఫోన్ చేయండి, మీ డౌట్ క్లియర్ చేసేస్తా, మొత్తం ఏముందో మొత్తం చెప్పేస్తా. నమస్కారం.